IT రంగంలో ఉద్యోగుల పని వేళల్ని రోజుకు పద్నాలుగు గంటల వరకు పెంచే ప్రతిపాదనపై ఆందోళనలు కొనసాగుతున్న వేళ కర్ణాటక మంత్రి సంతోష్ లాడ్ స్పందించారు. ఈ విషయంలో IT సంస్థలే రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నాయని తెలిపారు. ఈ అంశంపై పరిశ్రమల ప్రతినిధులు బహిరంగ చర్చలు జరపాలని సూచించారు. మరోవైపు IT ఉద్యోగ సంఘాల ప్రతినిధులు కొత్త ప్రతిపాదనపై తీవ్ర ఆందోళన చెందుతున్నారు.
కర్ణాటకలో IT రంగంలో పనిచేసే ఉద్యోగుల పనివేళలు పెంచాలని సంస్థలే ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నాయని ఆ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సంతోష్ లాడ్ అన్నారు. IT ఉద్యోగుల పని గంటలు పెంచాలని సిద్దరామయ్య ప్రభుత్వం తీర్మానించడంతో ఉద్యోగుల్లో ఆందోళన మొదలైంది. దీనిపై స్పందించిన కార్మిక శాఖ మంత్రి పనివేళలు పెంచాలని IT సంస్థలే ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నాయని వెల్లడించారు. ఉద్యోగుల పనివేళల్ని పెంచాలని నిర్ణయించింది IT మంత్రి కాదని స్వయంగా పరిశ్రమలేనని చెప్పారు. వారి ఒత్తిడి మేరకే ఈ బిల్లు తీర్మానం వరకు వచ్చిందని, దీనిపై చర్చలు జరుగుతున్నట్లు మంత్రి సంతోష్ వెల్లడించారు. ఈ వ్యవహారంపై ఉద్యోగుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయని చెప్పారు. దీనిపై పారిశ్రామికవేత్తలు బహిరంగ చర్చ జరపాల్సిన అవసరం ఉందని మంత్రి సూచించారు. ప్రజలు కూడా దీనిపై తమ అభిప్రాయాల్ని పంచుకోవాలని కోరిన సంతోష్ అప్పుడే ఈ సమస్యకు సరైన పరిష్కారం దొరుకుతుందన్నారు. IT, ITES, BPO రంగాల్లోని ఉద్యోగులు రోజులో పన్నెండు గంటలకు మించి పనిచేసేందుకు కొత్త బిల్లు అనుమతిస్తుంది. రోజులో గరిష్టంగా పద్నాలుగు గంటల చొప్పున పనిచేయటానికి వీలు కల్పించేలా ప్రతిపాదిస్తుంది. ప్రస్తుతం ఓవర్ టైంతో కలిపి గరిష్టంగా పది గంటలు మాత్రమే పని చేయించేందుకు అనుమతి ఉంది. కర్ణాటక ప్రభుత్వం చేస్తోన్న కొత్త ప్రతిపాదనపై కార్మిక సంఘాల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇప్పటికే IT ఉద్యోగుల సంఘం ప్రతినిధులు సంతోష్ లాడ్ను కలిసి అభ్యంతరం తెలిపారు. సాఫ్ట్వేర్ నిపుణుల మానసిక ఆరోగ్యంపై ఎక్కువ పని గంటలు తీవ్ర ప్రభావం పడుతున్నట్లు చెప్పారు.